దళపతి విజయ్ సినిమాకి మద్రాస్ హైకోర్టులో ఊరట లభించింది. జననాయకన్ సినిమా సెన్సార్ పై కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వాలని సిబిఎఫ్సిని ఆదేశించింది. సినిమాకి యూబైఏ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్లీ రివ్యూ కమిటీకి పంపాల్సిన అవసరం ఏంటని హైకోర్టు ప్రశ్నించింది. ముందుగా ఇస్తామన్న యూబైఏ సర్టిఫికెట్ ని తక్షణమే ఇచ్చేయాలని కోర్టు ఆదేశించింది. దళపతి విజయ్ సినిమాకి మద్రాస్ హైకోర్టులో ఊరట లభించింది. జననాయకన్ సినిమా సెన్సార్ పై కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వాలని సిబిఎఫ్సిని ఆదేశించింది. సినిమాకు యూబైఏ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్లీ రివ్యూ కమిటీకి పంపాల్సిన అవసరం ఏంటని హైకోర్టు ప్రశ్నించింది. ముందుగా ఇస్తామన్న యూబైఏ సర్టిఫికెట్ ని తక్షణమే ఇచ్చేయాలని కోర్టు ఆదేశించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, జననాయకన్ సినిమా సెన్సార్ పై కోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేసింది?
దళపతి విజయ్ కి అటు మద్రాస్ కోర్టులో భారీ ఊరట లభించింది. అతను నిర్మించినటువంటి జననాయకన్ సినిమా సెన్సార్ కు కీలక ఆదేశాలు మద్రాస్ హైకోర్టు ఇవ్వడం జరిగింది. అయితే సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వడం లేదంటూ కూడా చిత్ర యూనిట్ గతంలో మద్రాస్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై గతంలోనే రివ్యూ చేసి యూఏ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పినప్పుడు కూడా మళ్ళీ రివ్యూకి పంపి దాన్ని పెండింగ్ లో పెట్టడాన్ని సవాల్ చేస్తూ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై మద్రాస్ హైకోర్టు చాలా తక్షణమే అతనికి వెంటనే యూఏ సర్టిఫికెట్ ఇవ్వాలంటూ కూడా అటు మద్రాస్ హైకోర్టు ఆదేశాలు సిబిఎఫ్సి అంటే central board of film council కి ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతము సినిమాకి సంబంధించిన యూఏ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ రివ్యూ కమిటీకి పంపాల్సిన అవసరం ఏంటని అటు మద్రాస్ హైకోర్టు ప్రశ్నించింది. మరి ముందస్తుగా ఇస్తామన్న యూఏ సర్టిఫికెట్ తక్షణమే ఇచ్చేయాలంటూ కూడా మద్రాస్ కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో దళపతి విజయ్ కుమార్ నటించినటువంటి జననాయకన్ సినిమాకు సెన్సార్ క్లియర్ అయిందని చెప్పవచ్చు.
Right, thank you Sunil.